శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువులు అందరూ కూడా తమ తమ స్థానాలని మార్చుకుని ధనురాశి వారి మీద కొన్ని పెను మార్పులని కలుగజేయబోతున్నారు. అవి ఏ రకమైన మార్పులు అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ధనురాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వరకు ఉన్నటువంటి ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్రం, పుట్టిన తేదీ వివరాలు తెలియవో వాళ్ళు ఏం చేయాలంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ అక్షరం ఏ, యో, బా, బి, బు, ధ, భ, ఢ అనేటువంటి అక్షరాలతో మీ పేరు కనుక మొదలయ్యేటట్లయితే మీరందరూ కూడా ధనురాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే యోగేంద్ర, బాబీ, బిందు, భాస్కర్, ధావని ఇటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ధనురాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ధనురాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు. అంటే ఆదాయం కంటే కాస్త ఖర్చు ఎక్కువే కనపడుతోంది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఈ ఏలినాటి శని అనేటువంటిది అయిపోతుంది కనుక ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉన్నా కూడా అమితమైనటువంటి లాభాన్ని, సంతోషాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. ఈ సంవత్సరం పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై మూడున శని మకర రాశిలోంచి కుంభరాశిలోకి మూడవ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతోంది. ఏడున్నర సంవత్సరాలుగా ధనురాశి వారు ఈ ఏలినాటి శని వల్ల అనేక రకాలైనటువంటి మానసిక, శారీరక, కుటుంబపరమైనటువంటి ఆందోళనల్ని చెందినటువంటి ధనురాశి వారు ఈ సంవత్సరం విముక్తులు కాబోతున్నారు. కనుక ఆదాయ వ్యయాలతో సంబంధం లేకుండానే ఆర్థికంగా మంచి అభివృద్ధి సాధించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే సన్మానం ఆరు, అవమానం మూడు. పది మందిలో ఆరుగురు మిమ్మల్ని గుర్తించి గౌరవించి సన్మానిస్తే ఒక ముగ్గురు మాత్రం మీ యొక్క వెలుగుని చూడలేక, ప్రతిష్టని చూడలేక, సక్సెస్ని చూడలేక పక్కకెళ్ళి మీ అయిన వాళ్ళ దగ్గర, బంధుమిత్రుల దగ్గర, మీ కామన్ ఫ్రెండ్స్ దగ్గర అవమానిస్తూ మాట్లాడటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇకపోతే ఈ సంవత్సరంలో ఇరవై రెండు ఏప్రిల్న మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు మీనరాశిలోంచి మేషరాశిలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఇక్కడ గురుడు ఈ చతుర్థ స్థానంలో ఉన్నా, పంచమ స్థానంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మీకు శుభ ఫలితాలనే ఈ సంవత్సరం అంతా ఇవ్వబోతున్నాడు. తర్వాత ముప్పై ఒకటి అక్టోబరు రెండు వేల ఇరవై మూడున రాహుకేతువులు ఈ పంచమ స్థానంలోంచి చతుర్థంలోకి రాహువు, దశమ స్థానంలోకి కేతువు ప్రవేశించి ఈ సంవత్సరం అంతా సంచరించబోతున్నాడు. ఈ ప్రధాన గ్రహాల యొక్క మార్పు ధనురాశి వారికి ఇందాక నేను చెప్పినట్లుగా ముఖ్యంగా మూడు రంగాల మీద పనిచేయబోతోంది. జీవితంలో ముఖ్యమైనటువంటి మూడు పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అవి ఏమిటనేటువంటిది ఇప్పుడు మనం మొట్టమొదటిగా తెలుసుకుందాం. వాటిల్లో మొట్టమొదటిది ధనురాశి వారి యొక్క ఆర్థిక వ్యవస్థ. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జగర్లగర రీత్యా, ద్రవ్యోల్బణం రీత్యా ఈ సంవత్సరం ఏ రాశి వారికైనా సరే ఆర్థికపరమైనటువంటి చిక్కులు తప్పవు. అనేక రకాలైనటువంటి ఆర్థిక బాధల్ని ఈ సంవత్సరం ఈ ప్రజలు చవి చూడబోతున్నారు. ఎంత సంపాదించినా సరిపోనటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రతి రాశి వారికి ఉంటుంది. కానీ ఈ ధనురాశి వారు మాత్రం దీని నుంచి దాదాపుగా తప్పుకునే పరిస్థితి ఉంటుంది. వీళ్ళకి మాత్రం ఆర్థికపరమైన అంశంలో ఏమాత్రం లోటుండదు. చక్కగా ఆదాయ వనరులు పెరుగుతాయి. అలాగే ఈ ధనురాశి వారికి ఎంతో కాలంగా మా బతుకింతే, మా కర్మింతే అనుకుని ఎన్నో బాధలు పడినటువంటి వారు కూడా ఈ ఏలినాటి శని రీత్యా ఈ సంవత్సరం పూర్తిగా బయటపడగలుగుతారు. ఇది ధనురాశి వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. తద్వారా వీళ్ళకి పద్దెనిమిదో తారీఖు జనవరి తర్వాత నుంచి కూడా నూతన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రెండు వృత్తుల రీత్యా లేదా చేసేటువంటి పనుల రీత్యా ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఇది ధనురాశి వారికి మొట్టమొదటి అంశం. ఇది చాలా మేలు కలిగించేటువంటి అంశంగా చెప్పబడుతుంది. ఇక రెండవ అంశం ఏంటంటే నిత్య కలహాలు. సహజసిద్ధంగానే ఏ విషయం చెప్పినా సూటిగా, స్పష్టంగా, సుత్తి లేకుండా ముఖం మీద చెప్పేటువంటి మనస్తత్వం ఉన్న ధనురాశి వారికి యథార్థవాది బంధు విరోధి అని అంటారు పెద్దలు. నిజాలు చెప్పి ఏడున్నరేళ్ల పాటు జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ నిత్య కలహాలు ఏర్పడి ఇబ్బంది పడినటువంటి ధనురాశి వారు, నిరంతరం తగాదాలు ఘర్షణలతో అలసిపోయినటువంటి ధనురాశి వారికి ఈ సంవత్సరం ఈ ఇబ్బందుల నుంచి విముక్తి లభించబోతోంది. అంటే తప్పనిసరిగా గృహంలో గృహ ఛిద్రాలు, గృహంలో గొడవలు, తగాదాలు, కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య, సోదరుల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇక మూడవ రకమైన అంశం ఏంటంటే పిల్లలు సంతానపరమైనటువంటి విషయాల్లో ధనురాశి వాళ్ళు ఈ సంవత్సరం ఒక ఉచ్చ స్థితిని చూడబోతున్నారు. ముఖ్యంగా పురుష సంతాన విషయంలో ధనురాశి వారు రెండు వేల ఇరవై రెండు మే నుంచి డిసెంబర్ లోపల ఒక అద్భుతమైనటువంటి శుభవార్త వినబోతున్నారు. ఇటువంటి మంచి ఫలితాలు ఈ సంవత్సరం ధనురాశి వారికి రాబోతున్నాయి. అంతేకాకుండా ఇక ధనురాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరంలో ప్రధాన గ్రహాలన్నీ కూడా శుభ ఫలితాలు ఇస్తున్నాయి. నవంబర్ డిసెంబర్ నెలల్లో మాత్రం రాహుకేతువులు వ్యతిరేకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అందున రాహు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అదేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం చతుర్థ స్థానంలో నవంబర్ డిసెంబర్ నెలల్లో ముఖ్యంగా సంచరించేటువంటి రాహువు కొంత సుఖాన్ని, సంతోషాన్ని, గృహ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ కొన్ని ఆత్మీయుల విషయాల్లో కానీ కొన్ని ఇబ్బందులు కలిగించబోతున్నాడు. మాతృవంశ వర్గీయుల రీత్యా కానీ తల్లిగారికి కానీ తల్లి వంటి వారికి కానీ కొంత అనారోగ్య సూచనలు ఇవ్వబోతున్నాడు. ఇటువంటి పరిస్థితులు ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల రాబోతున్నాయి. ఇకపోతే ఏ రంగం వాళ్ళకి ఎట్లా ఉంటుందని కనుక కాస్త ఆలోచిస్తే ధనురాశి రాజకీయ నాయకులకి తిరుగులేదు, ఎదురులేని మెజారిటీని పొందుతారు. అలాగే ధనురాశి రాజకీయ నాయకుల యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంది. ఇక పెద్ద పెద్ద బిజినెస్లు, బిజినెస్ మ్యాన్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్కి వచ్చేటప్పటికి ధనురాశి వాళ్ళకి మీ ప్రాజెక్ట్స్ అందరిలో కల్లా అద్భుతంగా కీర్తించబడతాయి. ఆర్థికంగా బాగా డెవలప్ అవుతారు. అలాగే రొటేషన్ కూడా బాగా పెరుగుతుంది. తర్వాత సినిమా, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, ఈ ధనురాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఈ సంవత్సరం మీ ప్రతి ప్రాజెక్టు, ప్రతి సినిమా, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ప్రతి పని మంచి పేరు ప్రతిష్టలు, డబ్బు సంపాదించి పెట్టబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత సినిమా రంగం వాళ్ళకి గతంలో ఏమన్నా ఒకటి రెండు ఒడిదుడుకులున్నా అవి తొలగిపోయే పరిస్థితి కూడా గోచరిస్తుంది. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకు కూడా బాగుంది. అయితే కొంతవరకు కొంత శ్రమ చేయవలసిన పరిస్థితి ఉంది. అంటే చేయవలసిన పని కంటే ఎక్కువ చేయవలసిన పరిస్థితి ఈ స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళలో గోచరిస్తుంది. అనవసరమైన పట్టుదలలకు పోవద్దు. ఇప్పుడు గనక మీరు కొద్దిగా రాజీ పడేటట్లయితే కోర్టు తీర్పుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ అద్భుతమైన లాభం పొందగలుగుతారు. అయితే ఏం చేయాలన్నా కూడా జనవరి పద్దెనిమిది తర్వాత చేయండి. ఇక చిన్న చిన్న వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారస్తులు వీళ్ళందరికీ రొటేషన్ టర్న్ ఓవర్ చాలా బాగుంది. ధనురాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో మీకు సంతోషం వెల్లివిరుస్తుంది. నూతన గృహప్రవేశ యోగ్యత లభిస్తుంది. స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయగలుగుతారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయగలుగుతారు. సువర్ణాభరణ ప్రాప్తి కలుగుతుంది. ఆ వాటన్నిటిని సరైన సమయంలో ధరించి మంచి శుభవార్తలు వినటం, సంతానపరంగా శుభకార్యాలు చేయటం, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయటం, ఇంట్లో శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం, ఇటువంటివన్నీ కూడా మంచి శుభవార్తలు ధనురాశి స్త్రీల విషయంలో కానీ పురుషుల విషయంలో కానీ జరగబోతున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళు అనుకున్నటువంటి జాక్పాట్ని కొట్టగలుగుతారు. అసంకల్పిత ధనప్రాప్తి కలుగుతుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. మీరు చేసేటువంటి ఉద్యోగంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే నేను చెప్పిన సమయంలో మాత్రం ఈ ధనురాశి వాళ్ళకి కొన్ని అనుకోని హర్డిల్స్ రాబోతున్నాయి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగరీత్యా తప్పనిసరిగా చిక్కులు రాబోతున్నాయి. అవి ఏంటంటే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై మూడు నవంబర్ డిసెంబర్ నెలల్లో ఉద్యోగం విషయంలో కాస్త జాగ్రత్త పాటించండి. ధనురాశి వాళ్ళు ఉద్యోగం మారేటప్పుడు కానీ ఉద్యోగంలో కానీ కొద్దిగా జాగ్రత్త ఉండాలి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇది ముఖ్యంగా వర్తిస్తుంది. అలాగే ఈ సంవత్సరం ధనురాశి వాళ్ళకి మరి ముఖ్యంగా ఆగస్ట్ సెప్టెంబర్ నెలలు కాస్త ఇబ్బంది కలిగించబోతున్నాయి. ఈ రెండు నెలల్లో కాస్త టెన్షన్ ఉంటుంది. తర్వాత నవంబర్ డిసెంబర్ నెలల్లో ఉద్యోగరీత్యా ఇబ్బంది ఉంటుంది. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో ఆర్థికంగా కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, పెద్దగా ఉండవు, కానీ లాభమే పడతారు కానీ నష్టపోరు. అప్పటిదాకా కాస్త సంయమనం పాటించవలసి ఉంటుంది. ఇక ఈ సంవత్సరం ధనురాశి వారికి మరి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే నవంబర్ డిసెంబర్ నెలలో కానీ అలాగే మే నుంచి డిసెంబర్ లోపల కానీ ఆత్మీయులు, బంధుమిత్రులు, స్నేహితులు బాగా అయిన వాళ్ళ విషయంలో కొన్ని దుర్వార్తలు, చెడ్డ వార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళలో కొంతమందికి వ్యక్తిగత జాతకరీత్యా దూరం అవటం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక జాతసహి ధ్రువోర్మృత్యు, పుట్టిన వాళ్ళు మరణించక తప్పదు. ఆత్మీయులు దూరం అయ్యారనేటువంటి బాధ అనేటువంటిది అన్నీ తెలిసి కూడా కొంత బాధపడే పరిస్థితి మే నుంచి డిసెంబర్ లోపల కొంతమంది ధనురాశి వాళ్ళకి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది అందరికీ కాదు. ఇక హోటల్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, రెస్టారెంట్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది, లాభాల బాట పడతారు.
విద్యార్థులకి విద్యాయోగం అద్భుతంగా ఉంది. కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్ వస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు తప్పనిసరిగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మే నుంచి నవంబర్ లోపల తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. గతంలో జీవిత భాగస్వామితో కానీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులతో కానీ ఏర్పడినటువంటి భేదాభిప్రాయాలు సంపూర్తిగా తొలగిపోయి మంచి సంతోషకరమైనటువంటి వాతావరణం, విందు వినోద కాలక్షేపాలు చేయటం, ఇవన్నీ కూడా ధనురాశి వారికి జరగబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పినటువంటి ఆగస్టు సెప్టెంబర్ నెలలో, నవంబర్ డిసెంబర్ నెలల్లో మాత్రం ధనురాశి వారు తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. మరింత ఆర్థిక అభివృద్ధి కోసం లక్ష్మీదేవిని తెల్ల కలువ పూలతో అర్చించండి. ఇలా ప్రతి శుక్రవారం కనుక చేసేటట్లయితే ఆర్థికంగా మరింత అభివృద్ధిని పొందగలుగుతారు. ఈ లక్ష్మీ పూజ చేసేటప్పుడు వీలైనంత వరకు చక్కటి తెల్లటి వస్త్రాలను ధరించి చేస్తే, శుక్రవారం నాడు ఉపవాసం ఉండి నిష్టగా గనక చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. నవంబర్ డిసెంబర్ నెలల్లో రాహు యొక్క ఇబ్బంది నుంచి తప్పించుకోవడానికి సర్పక్షేత్రాలను దర్శించండి. మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి సర్పక్షేత్రాలను సందర్శించండి. సర్పదోషానికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇది చేయలేనటువంటి వాళ్ళు ఈ ధనురాశి వారు రాహు యొక్క శాంతి కొరకు రాహుకాలంలో విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి శక్తిపీఠాన్ని దర్శించండి. రాహుకాల సమయంలో దర్శించేటట్లయితే రాహు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలు పొందుతాయి. ఇది సంవత్సరం ఎప్పుడు చేసినా కూడా రాహు యొక్క అనంతమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తగిన సమయంలో తగిన జాగ్రత్తలు పాటించండి. ఈ సంవత్సరం మీకు బాగోనటువంటి గ్రహం రాహు ఒక్కడే, మిగిలిన అన్ని గ్రహాలు చాలా బాగున్నాయి. కనుక రాహుకి సంబంధించిన మీ వ్యక్తిగత జన్మ జాతకంలో రాహుకి సంబంధించిన ఇబ్బందులుంటే తప్పనిసరిగా మీరు రాహుకి సంబంధించిన పరిహారాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.